Hi friends, welcome back to our channel Sandy volgs. మీరందరైతే ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా నేనైతే వన్ వీక్ అవుతుందండి వీడియోస్ చేయక, ఎందుకంటే ఫుల్ వైరల్ ఫీవర్స్ అండి. బాబుకి, బాబు తర్వాత పాపకు, పాప తర్వాత నాకు. వన్ వీక్ నుండి ఇంకా నాకైతే ఇంకా సెట్ కూడా కాలేదు voice. Cold cold cough fever మూడు. ఇంకా శాండీ శాన్విన్ అయితే ఇప్పుడైతే ఇక్కడ వేసేసిన. బయటనైతే ఫుల్ వర్షము, ఇంకా నైట్ నుండి వస్తూనే ఉందన్నమాట. నిన్నటి నుండి టూ డేస్ నుండి అయితే పోస్తా టూ డేస్ నుండి అయితే ఫుల్ వర్షం అనమాట. ఇంకా పిల్లల్ని అయితే నేనైతే బయటకు అయితే పంపించట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటికే వైరల్ ఫీవర్స్ ఉన్నాయి, కోల్డ్ కాఫ్ ఉంది కాబట్టి ఇంకా నేను వాళ్ళని అయితే బయటికి పంపించట్లేదు అనమాట. వాళ్ళ డాడీ అయితే సండే రోజు వచ్చిండనమాట. సండే వచ్చి ఇంకా సండే రోజు నైట్ ఉన్నాడు, మండే రోజు ఉండేసి ట్యూస్డే రోజు అయితే వెళ్ళిపోయిండు అనమాట. ఇంకా శాండీ శాన్విన్ అయితే ఇక్కడ ఒక చాప వేసేసి చక్కగా కూర్చోబెట్టేసేసిన అనమాట వాళ్ళని. ఇదిగోండి ఆడుతున్నారనమాట ఇక్కడ కూర్చోబెట్టిన, ఎందుకంటే ఇగో బయటనైతే ఇగో బయటనైతే ఇగో మొత్తం తడిగా లైట్గా వర్షం వచ్చి తగ్గింది, లైట్గా వస్తున్నది ఇప్పుడు. ఇంకా చల్లగా ఎందుకు అనేసి ఇక్కడ కూర్చోబెట్టేసేసిన ఇద్దరిని. శాన్వి ఇంకా శాండీ కూర్చోబెట్టేసిన. నేను పాలైతే వేడి చేసేసేయాలి. పిల్లలు వెళ్తే షాప్కి వెళ్తే ఇంకా పాలైతే తెప్పించేసిన. పాలు వేడి చేసేసి శాండీకి, తర్వాత నేను తాగేసేయాలన్నమాట. చూస్తూ ఉండండి. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.
ఇంకా నేనైతే బట్టలు అయితే మొన్న విండినవి అయితే ఇక్కడ లోపల వేసేస్తున్నాను అనమాట. ఆరినాయి లైట్గా. వర్షమేమో కానీ బట్టలు ఆరడానికి మాత్రం చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. చిన్నపిల్లలు ఉంటే మాత్రం మరీ ఎక్కువ ఉంటాయి బట్టలు. పిండేస్తామేమో కానీ ఆరేయడానికి ప్లేస్ ఉండదు. తర్వాత అవి సరిగా ఆరవు. ఇంకా అలానే పెట్టేస్తేనేమో స్మెల్ వస్తాయి.
ఇప్పుడైతే నేను ఇక్కడ బయట వర్షం లైట్గా వస్తుంది, మళ్ళీ ఇప్పుడు విండాలి. రెండు రోజుల నుండి బట్టలు అయితే విండలే అనమాట. నాకు కూడా వీలు కాక ఆ బట్టలన్నీ విండితే బయట వేస్తా అనేసి ఇప్పుడు ఇవైతే కొంచెం ఇక లైట్గా ఆరినాయి. ఇంకా ఇక ఇవి తీసుకొచ్చి ఇక్కడ వేసేసిన అనమాట ఇంట్లో. ఇక వీళ్ళిద్దరైతే ఇక ఆడుతున్నారు. ఇంకొన్నాయి ఇప్పుడు. ఇంకా సామాన్లు కూడా అట్లనే ఉన్నాయి, తోమాలన్నమాట. ఇక ఇక్కడ ఇవన్నీ తోమేసేయాలి. చాయ్ అయితే పెట్టేసేసిన, చాయ్ పెట్టిన చాయ్ తాగేసేసినాం కూడా. ఇంకా చట్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టిన అనమాట. చట్నీ ఇంకా దోశలు పోయాలి.
ఇప్పుడైతే దోశలు అయితే ప్రిపేర్ చేస్తున్నా అనమాట మార్నింగ్ టిఫిన్కి. చాలా రోజులు అవుతుంది చేయక, ఇంకా శాండీ కావాలన్నాడు అనేసి ఇంకా చేస్తున్నా అనమాట దోశలు.
అయితే దోశలు నచ్చినాయి కదా? నచ్చినాయా? ఇప్పుడైతే ఇన్ని బట్టలు ఉన్నాయి, ఉతికేసేయాలి. ఇంకా ఇంకా శాండీ శాన్వి అయితే ఇద్దరు అలా తాత వచ్చిండు కూసురు. ఇప్పుడు శాన్విది అయితే స్నానం అయిపోయింది, నాది కూడా అయిపోయింది, శాండీది కూడా అయిపోయింది. స్నానాలు అయితే చేసేసినాం అనమాట. ఏడుస్తున్నది శాన్వి, నేను స్నానానికి పోయి వచ్చేసరికి జారిపోయి పడిపోయిందంట కింద.
పనులన్నీ అయితే అయిపోయినాయి అనమాట. ఇంక ఇప్పుడు రైస్ అయితే పెట్టిన, ఇంకా పప్పు అయితే వేయాలన్నమాట. పప్పు చేస్తా అనుకుంటున్నా.
ఇప్పుడు ఇక్కడ అయితే పప్పు ఉడకబెడుతున్నా. శాండీ అయితే పడుకొని లేవలేడు, ఇంకా శాన్వి అయితే లేచింది పడుకొని, ఇంకా ఆడుతున్నది. ఏమో ఆమె కుట్టనిస్తే ఇంకా ఈరోజు ఇది ఎప్పటిదో అనమాట, బ్లౌజ్ది బ్లౌజ్ పీస్ అనమాట ఇది. శాన్వికే ఫ్రాక్ కుట్టాలని చూస్తున్నా. ఇంకా ఆమెకే ఫ్రాక్ కాటన్ది కదా బాగుంటుంది, మెత్తగా మంచిగా ఫ్రాక్ కుట్టాలని చూస్తున్నా. చూద్దాం, ఆమె కుట్టనిస్తే కుడతా, లేదంటే లేదు. ఇంకా ఇది చూపిస్తుంటే ఆమె చూస్తున్నది చూడండి. అగో నీకే ఫ్రాక్ కుట్టాలా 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 మమ్మీ? అప్పుడు కుట్టేదాన్నండి శాన్వి పుట్టక ముందు. శాండీ పుట్టిన తర్వాత స్టిచ్చింగ్ చేసేదాన్ని, కానీ ఇంక వీళ్ళిద్దరు చిన్నపిల్లలు అయిపోయారు కదా, ఇంక అందుకే కుట్టట్లేను అనమాట. అంటే ఇక నాయి నేనైతే కుట్టేసుకుంటా, ఇంకా వేరే వాళ్ళ వాళ్ళ అయితే అప్పుడు కుట్టేదాన్ని, కానీ ఇప్పుడైతే కుట్ట కుట్టడం లేదనమాట. ఇంకా నాయి నేనే కుట్టేసుకుంటా. ఇక ఏమున్నాయి ఇప్పుడు నాయి శాన్వి ఇక కుట్టడము. చూస్తా ఈరోజు వీలుంటే కుడతా, లేకపోతే లే రేపు కుడతా. ఇక పప్పు చేస్తున్నా, మార్నింగ్ టిఫిన్ ఇడ్లీ అది దోశ తిన్నాం కదా. ఇంకా శాండీ అయితే పడుకుండు, ఇక శాన్వి పాపనేమో ఆడుతున్నది. ఆయన చూడండి ఎట్లా పడుకుండు.
ఆమె నేను ఈ రూమ్లోకి వస్తే ఈ రూమ్లోకే వచ్చేస్తుంది, నేను ఆ రూమ్లోకి పోతే ఆ రూమ్లోకి వస్తుంది. ఇప్పుడు ఇటు మరుగుతుంది. ఆగో ఈ విధంగా ఉంటుంది చిన్నపిల్లలతోని. దా ఇప్పుడైతే ఏ పప్పులోకి కరివేపాకు తీసుకోవని అనేసేసి వస్తున్నా అనమాట. అక్క వాళ్ళది ఇక్కడ చెట్లు చూపించిన కదా మీకు. అక్క వాళ్ళు అయితే లేరు, తాళం వేసి ఉంది, ఊరెళ్ళారు. ఇంకా ఫ్రెష్గా ఉంటుంది కదా చెట్టు మిద్ది అని తెంపని, ఇంకా ఫ్రెష్గా ఉంటుంది కదా అని అయితే వచ్చిన అనమాట కరివేపాకు గురించి. చూడండి ఫ్రెష్గా ఉంది. ఇప్పుడు నేను శాండీ అయితే లంచ్ చేసేస్తున్నాము. ఇక ఇక్కడ శాండీ కూడా తింటున్నాడు, ఇప్పుడు నేను కూడా తింటున్నాను. మేము ఇక నేను శాండీ అయితే తినేసేసినాం. తిన్న తర్వాత ఇక ఈయననేమో వీటితోనైతే ఆడుతున్నాడు. ఇక ఈమెనేమో నన్ను కట్ చేద్దామంటే కట్ చేయనీయట్లేదు. చాక్ పీస్ తీసుకో తీసుకొని తింటుంది. అగో చూడండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఇగో కట్ చేసుకొని పెట్టుకున్నా. ఇంకిడ ఇక ఇల్లంతా ఏ విధంగా చేసారు చూడండి, ఏ విధంగా చేసారు చూడండి. ఇవంతా నేను కట్ చేసి పెట్టుకునేంత వరకు. అగో ఆమె మిషన్ కుడుతుందేమో, మిషన్ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఫైనల్గా అయితే ఫ్రాక్ అయితే కుట్టేసిన అండి, చూడండి. ఇగో ఫ్రాక్, ఇగో గేర్ చూడండి.
శాండీ అయితే ఇప్పుడు నైట్ అన్నం తినేసేస్తున్నాడు. సాన్వి పాపకు కూడా ఉగ్గు తినిపించేసిన, ఇంకా తినేసి పడుకోవడమే.